పాపకు కూడా జగన్ గారు భారతి గారి పేరు వచ్చేటట్టు జగతి అని పెట్టారు కదా, ఏంటి అసలు ఐడియా ఎవరిది, ఎలా వచ్చింది?
అంటే ఫస్ట్ ఏమనుకున్నామంటే మా ఇద్దరికి పాప పుట్టాలి, పాప పుడుతుంది అన్న కోరిక ఎక్కువ ఇష్టం, పాప పుట్టాలని అనుకున్నాము. నేను ఫిక్స్ అయిపోయా, పాప పుడితే జగతి అని పెట్టాలన్నది అయితే ఫిక్స్. అది వాళ్ళిద్దరి పేరు జగన్ ప్లస్ భారతి కలిపి జగతి అన్నది ఫిక్స్ అనమాట.
మిక్స్
కానీ సెంటిమెంట్స్ ఉంటాయి కదా, పుట్టినప్పుడు పుట్టిన నక్షత్రాన్ని బట్టి పెట్టాలన్న పేరైతే జగతి పెట్టుకున్నాము. తర్వాత ఎప్పుడైతే తను పుట్టినటువంటి నక్షత్రాన్ని బట్టి యా పేరు మీద రావాలన్నారు. నాకు వైఎస్ఆర్ గారు అంటే కూడా చాలా అభిమానం కదా, సో అన్నీ కలిసి వచ్చేలాగా యశ్విత శ్రీ జగతి, వైఎస్ జగతి, అది పేరు.
వైఎస్జే
ఎస్ వైఎస్జే అలా పెట్టు, ఎస్ వైఎస్జే అంటే ఇంకా లైఫ్ లాంగ్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగా.
అంటే మేము కొన్ని స్టేట్మెంట్స్ మీటింగ్స్లో ఇచ్చాం కదా, లైఫ్ లాంగ్ చనిపోయే వరకు తుది శ్వాస వరకు జగన్ గారితో. దానికి నిదర్శనం మా పాప పేరు. ఇంకా లైఫ్ లాంగ్
ఈ మధ్య జగతి కూడా ఒక వీడియో చేసింది, జగన్ గారు వస్తున్నారు, జగన్ మామ వస్తున్నారు ఆశీర్వదించండి అని చాలా పెద్ద పెద్ద బుడ్డి బుడ్డి.
ఆ అమ్మఒడికి వస్తుంది అంతా. తనకెంత పిచ్చి అనుకున్నారు. మామూలుగా మేము కార్లో వెళ్తున్నాం అనుకోండి, ఎక్కడ జగన్ గారి ఫ్లెక్సీ కనిపించినా జై జగన్ మామ అంటది. కార్లో పాటలు జగన్ గారి పాటలే పెట్టమంటది. రాయలసీమ ముద్దుబిడ్డ పాట ఒకటి, గిరగిర ఫ్యాన్, ఈ రెండు పాటలు పెట్టమంటది. ఆయన కనిపిస్తే జగన్ మామ అంటది. మా కండువ చూస్తే వేసేసుకుంటుంది. ఇప్పుడు
మీకు పోటీ వస్తుంది అప్పుడే.
సిద్ధం సాంగు తను ఎప్పుడు చూసిందో తెలియదు మాకు.
జెండాలు జత కట్టడమేనా?
కాదు, సిద్ధం సాంగ్
సిద్ధం సాంగ్, ఓకే.
కార్యకర్తలను ఉద్దేశించి ఉంటుంది. అయితే ఆ సాంగ్ తను ఎప్పుడు చూసిందో తెలీదు, తను లిరిక్ పాడేస్తుంది పాట.
ఓ
మొన్న పాడుతుంటే నేను ఈయన షాక్, వీడియో తీద్దాం అనుకున్నాం కానీ చాలా చక్కగా పాడుతుంది. ఎప్పుడు నేర్చుకున్నావమ్మా అంటే టీవీలో జస్ట్ మా యాడ్స్ అవి వస్తుంటే అందులో పాటలు వస్తుంటే మా వాళ్ళు వింటుంటారు ఎక్కువ. తనకి జగన్ గారు అంటే చాలా అభిమానం. మన బర్త్డే రోజు కూడా వెళ్ళొచ్చాం. సో అలాగా తన పేరు యశ్విత శ్రీ జగతి అని అలా.
వైఎస్జే.
ఆ పేరు కూడా జనరల్గా మనకి ఉన్న సాంప్రదాయాల ప్రకారం 21 డేస్కి బారసాల రోజు నేమ్ సెరమనీ చేస్తాం కదా. నేను దానికన్నా ముందే జగన్ సార్ దగ్గరికి వెళ్ళి జగన్ సార్ తోటి రివీల్ చేపించేసి ఆయనతో చెవిలో చెప్పించా. ఈ విషయం ఇప్పటివరకు ఎవరికి తెలియదు, మీ ద్వారా చెప్తున్నా. సారే ఫస్ట్ పేరు తన చెవిలో చెప్పారు.
భారతి గారిని కలిసారా?
యశ్విత కలిసాము.
ఏంటి ఆమెతో ఎక్స్పీరియన్స్?
నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇంకా 1 మంత్లో మంత్రి పదవి పోతుంది అన్నప్పుడు మ్యారేజ్ డే వచ్చింది. వచ్చినప్పుడు వెళ్ళాము, మేడం కలిసి బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. దానికన్నా ముందు పాప 6 months అప్పుడు అనుకుంటా మేడం బ్లెస్సింగ్స్కి వెళ్ళాము. వెళ్తే పేరు అడిగారు, హ్యాపీ ఫీల్ అయ్యారు. 2 సార్లు 3 సార్లు అడిగారు, పేరేంటి అన్నారమ్మా అని. యశ్విత శ్రీ జగతి అంటే హ్యాపీ ఫీల్ అయ్యారు, ఇలా వైఎస్ జగతి అని.
Please subscribe Dot News.